సంచులు పట్టుకొచ్చిన రెండు. ఇగో. లేపటి పడి, లేపటి పడి. నడుపా. పో, ఇక పో, ఇల్లంగా. ఇళ్ళకెళ్ళి వెళ్ళు, గిల్లకెళ్ళి వెళ్ళు. ఇళ్ళకెళ్ళి వెళ్ళాను. ఇక అటు పో. ఇగో, దీని నుంచి స్టార్ట్ అయ్యి, ఇటు పో. ఈ కుక్క కూడా చూస్తాను షూటింగ్ ఏం చేస్తారు. ఈ కుక్క కూడా చూస్తాను షూటింగ్ ఏం చేస్తారు.
కుక్క సుద్ధా మంచుకున్నది పాటు మన, కుక్క సుద్ధా మంచుకున్నది పాటు మన.
గుర్తున్నాయా? అది ఏందన్నట్టు?
నిజమే బావా, ఇది నాగుపాము, పెద్ద నాగత పాము ఉన్నది. నాగత పాము ఉన్నది.
ఆగు.
ఆగు. నాకు ఏమనాలే?
నేను పోతా. సౌండ్ వస్తుంది కాదువా? ఏయ్, నడు. ఇదా. ఏమో పడిపోయిందివే, ఏం పడ్డది? ఆగు. ఆగు. మరి ఏమో పడ్డది. ఏమో పడ్డట్టు సౌండ్ వస్తుంది జేబులోకి వెళ్ళి. ఊరుకో.
ఏ బావ, ఎంగడి ఎంబడి పడతాను. ఏ బావ, ఎంగడి ఎంబడి పడతాను.
ఇక్కడి నుంచి కాదు, ఇక్కడి నుంచి.
ఏ బావ, ఉరికిరా.
అరే, ఎప్పటికి వస్తే. అక్కడి నుంచి వద్దాం పా. దా. అనిగా.
అసలే సద్దుల బతుకమ్మ పండుగ. అసలే సద్దుల బతుకమ్మ పండుగ.